మండల్ కన్నెపల్లి గ్రామంలో కన్నెపల్లి గ్రామం మాది మా గ్రామంలో మద్యపానం అనగా ఆ గుడుంబోటర్లు బియర్లు వీటన్నింటికి బానిసాయి బానిసాయి మా బతుకులన్నీ నాశనం అవుతున్నాయి ఈ మా గ్రామంలో ఈ ఈ మద్యపానం చాలా విపరీతంగా పెరిగిపోయి అందరూ ఈ మద్యపానానికి బానిసాయి ఇంట్లల్లో గొడవలు కానీ రోడ్ల కొంట పడి ఉండడాలు కానీ ఇలా చాలా ఏ పండగ వచ్చినా పబ్బం వచ్చినా కానీ మాకు అసలు స్త్రీలకసలేకి విలువలేకనే పోతుంది వాళ్ళు ఇవాళ తాగి రేపు బయటకెళ్లి దర్జాగా తిరుగుతున్నారు ఊర్లో కానీ మాకు మాత్రం బయట చూపించుకోనికి అసలు అసలు చూపించుకోలేకపోతున్నాం ముఖం చాటుకో ముఖాలు ముఖాలు చూపించుకోలేకపోతున్నాం చాలా క్షేమంగా అనిపిస్తుంది కావున మా గ్రామంలో మద్యపానం మొత్తానికే నిషేధించాలని మా మా గ్రామంలోని స్త్రీలందరూ కట్టుగా కూడి మా గ్రామ మా గ్రామంలోని పెద్ద పెద్ద మనుషుల సమక్షంలో మేమందరము ఇరవై ఒకటి తేదీ ఆరవ నెల నిన్న చర్చి చర్చించుకోవడం జరిగింది కావున మా గ్రామంలోని పెద్దవాళ్ళు మా మా ముందుండి మమ్మల్ని సహకరిస్తారని కోరుకుంటూ ఈ మద్యపానాన్ని పూర్తిగా నిషేధించాలని మేమందరం కోరుకుంటున్నాం ఈ మద్యపానం నిషేధించడం వల్లనే మా భక్తులన్నీ బాగుపడతాయి మా భవితరాలకు కూడా బాగుంటుంది